వర్షపు నీటిని ఒడిసి పట్టుకుని జీవనాధారాన్ని కల్పించాలని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరులో అన్నారు. వాటర్ షెడ్ మహోత్సవంపై రెండు రోజుల పాటు జరిగే సదస్సులో తొలి రోజు ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ఆయన ప్రారంభించారు. వాటర్ షెడ్ మహోత్సవ కార్యక్రమం గుంటూరులో మూడోసారి జరగడం ఆనందంగా ఉందని కేంద్ర మంత్రి పెమ్మసాని అన్నారు.
జరిగినటువంటి ప్రతి మేజర్ నేషనల్ కాన్ఫరెన్స్ కూడా గుంటూరులోనే జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ప్రధానమంత్రి మోదీ గారు
నా తిప్పా
చాలా డబ్బు ఖర్చు పెట్టి మంచి మంచి స్కీమ్స్ని డిజైన్ చేశారు.
తిప్పా
అయితే అవి స్టేట్స్లో ఇంప్లిమెంట్ చేసే విధానాన్ని బట్టి ఆ స్కీమ్స్ అన్నీ కూడా ప్రజలకు అందుతాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ మోదీ గారు ప్రవేశపెట్టింది ఏదైనా సరే మోడల్గా తీసుకొని మేము ఇది చేసి చూపిస్తాము, ఈ భారతదేశ నిర్మాణంలో ఆంధ్రప్రదేశ్ ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
తిప్పా
పదిహేను రోజులు ఇది ఇక్కడ చేద్దామని డిసైడ్ అయిన తర్వాత పదిహేను ఇరవై రోజుల్లో ఒక బ్యూటిఫుల్గా మోడల్ పాండ్ చేయటం కానీ, వీళ్ళందరికీ సౌకర్యాలు చేయటం కానీ, ఇవన్నీ చాలా శ్రమతోనూ డబ్బుతోనూ కూడుకున్నటువంటి పరిస్థితి. అయితే మా డిపార్ట్మెంట్ అధికారులు అందరూ కానీ, అదేవిధంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఇంత కష్టపడి ఇవన్నీ చేస్తున్న దానికి కారణం ఈ భారతదేశ నిర్మాణంలో ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా గుంటూరు ప్రాంతం భాగం అవ్వాలనేది మా ముఖ్య ఉద్దేశం.
చేసాను.
అందరూ హ్యాపీగా ఉన్నారు. రేపు మనం ఆ పాండ్ అదంతా రేపటి క్లియర్ అయిపోతుంది. రేపు వెళ్ళి రేపు బహిరంగ సభలో మళ్ళీ.